హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈరోజు శ్రీ మహాలక్ష్మి సిల్క్స్లో అయితే ఉన్నాను. స్టోర్ వచ్చేసి ఎల్బీ నగర్ LPT మార్కెట్లో ఉంటుంది. సో ఎప్పుడు రెగ్యులర్గా మనకి బుధవారం వీడియో అయితే చూస్తాం కదా, ఈసారి శుక్రవారం అండి. అంటే శ్రావణ మాసం లాస్ట్ డే రోజు, లాస్ట్ శుక్రవారం రోజు వీడియో అయితే రిలీజ్ అవబోతుంది. సో ఇంకా స్పెషల్ ఆఫర్స్ ఇస్తారంట. ఆఫర్స్ ఏంటి అనేది తెలుసుకుందాం పదండి.
హాయ్ మా.
Hello sir.
Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Shri Mahalakshmi silks. మా షాప్ Address వచ్చేసి ఎల్బీ నగర్ లొకేషన్లో ఉంటుందండి, LPT market. అందులో వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ 137, 138 అండి. ఈ వీక్ వెరైటీ వచ్చేసి 3 డేస్ మాత్రమే ఉంటుంది, ఫ్రైడే, సాటర్డే, సండే అండి.
యా,
పట్టు ఫ్యాన్సీలో కూడా బోత్ వెరైటీస్లో కూడా బెస్ట్ ఆఫర్ ఉందండి. వీడియో అనేది స్టార్టింగ్ చేయండి వరకు తప్పకుండా చూడండి. అలానే సింగిల్ శారీ కూడాను మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు అండి.
తీసుకోవచ్చు.
షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుందండి. ఇప్పుడు వెరైటీ చూద్దాం.
ఫస్ట్ వన్ చూద్దాం.
ఫస్ట్ వెరైటీ వచ్చేసి ఇది సెమీ గద్వాల పట్టులో చూడండి.
బాగుంది అసలు కలర్ చూడండి, పట్టు పింక్ అంటాం కదా, పింక్ అండ్ గ్రీన్, చాలా మెత్తగా క్లాత్ చాలా బాగుంది.
మనకి చూడండి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుట్ట వెరైటీ వస్తుందమ్మా. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. ఈ బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుందమ్మా. చూడండి చూడండి బుట్ట అనేది కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది.
బ్రొకేడ్ బ్లౌజ్. ఓకే చూడండి ఎంత బాగుందో.
చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1300 రూపీస్ మాత్రమే.
1300, ఇంత మంచి వెరైటీ 1300లో.
1300. అవును, ఇది కూడా ఈ 3 డేస్ మాత్రం ఆఫర్ ఉంటుంది.
ఓకే, ఈ 3 డేస్ అన్నారు కదా,
ఇవన్నీ కూడా మనం 1600 సేల్ చేసిన వెరైటీ ఇది. మనం ఇప్పుడు 1300కి ఇస్తున్నాను.
1300కే వస్తాయంటండి. సండే వరకే ఆఫర్, అంటే Friday, Saturday, Sunday.
Sunday
Shipping charges అయితే అడిషనల్గా ఉంటాయి. ఆన్లైన్లో తీసుకోవాలన్నా కూడా మీరు తీసుకోవచ్చు. లెహెంగాస్ కుట్టించడానికి కూడా అట్లయినా బాగుంటాయండి, ఎందుకంటే మంచిగా నిండుగా బూటా వచ్చింది, బార్డర్ కూడా పెద్ద బార్డర్,
టెంపుల్ బార్డర్ కూడా ఉంటుంది. పళ్ళు బ్లౌజ్ అనేది కూడా ప్రతి శారీ కూడాను మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. మా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
కాంట్రాస్ట్లోనే ఉంటాయి. బార్డర్ కలర్లో బ్లౌజ్ 1300 మాత్రమే.
చూడండి, అలానే ఇదే వెరైటీలో మనకి చెక్స్ వెరైటీ కూడా ఉంది.
ఓ ఎంత బాగున్నాయి ఇవి.
చూడండి, ఇది కూడా సేమ్ ప్రైస్ సేమ్. దీంట్లో లాంగ్ బార్డర్ ఉంది, స్మాల్ బార్డర్ కూడా ఉంది. ఇది కూడా 1300 రూపీస్ మాత్రమే. మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ చేసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి.
అసలు
అలానే క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది.
క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి.
షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది. మీరు షాప్ విజిట్ చేశారంటే నెంబర్ ఆఫ్ కలర్స్, డిజైన్స్ కూడా చూసుకోవచ్చు. క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా మీరు కంపేర్ చేసుకుని కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి.
ఖచ్చితంగా షాప్కి వచ్చి క్వాలిటీ చూసుకొని మరి మీరు తీసుకోండి, నో ఇష్యూ. బెస్ట్ ఉందండి 1300లోనే మంచిగా వచ్చాయి ట్రెడిషనల్ డిజైన్స్తో, లైట్ వెయిట్.
ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్లో బాగా ట్రెండీ వెరైటీ ఇది.
కాంబినేషన్స్ బార్డర్స్ అనేవి కొత్తగా ట్రై చేశారు. ఎంత బాగుంది చూడండి ఇది. రాయల్ బ్లూ బార్డర్ కలర్లో బ్లౌజ్ వస్తుంది ప్రతి దానికి అంతే కాంట్రాస్ట్లో
కూడా బ్లౌజ్ అనేది కూడా మన ప్లెయిన్ కాకుండా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
బ్రొకేడ్ ఇచ్చారు. జస్ట్ అది కుట్టించుకుంటే సరిపోతుందండి, చాలా గ్రాండ్గా ఉంటుంది. ఆల్రెడీ చూసాం కదా, బ్రొకేడ్ బ్లౌజ్ వస్తుంది, నీట్గా ఉంది. అది కూడా బ్రొకేడ్ వీవింగ్ కూడా చాలా నీట్గా ఉంది. కలర్స్ చాలానే వచ్చినట్టున్నాయి కదా ఇందులో.
నంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి ఇది.
చిన్న బార్డర్,
ఇది వచ్చేసి చిన్న బార్డర్లో మనకి చెక్స్ వెరైటీ విత్ బుటా ఉంటుంది.
చిన్న బార్డర్
చెక్స్ అనేది కూడా జెరీ చెక్స్ కాకుండా మనకి థ్రెడ్ వీవింగ్ ఉంటుంది.
ఏదైనా చెక్స్.
గమనించినట్లయితే చెక్స్
ఇప్పుడు రెండు కూడా సేమ్ ప్రైస్.
సేమ్ ప్రైస్.
నచ్చితే మాత్రం వెంటనే స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఆర్డర్ చేసుకోండి. షాప్కి వచ్చే వీలుంటే వచ్చేయండి.
ఎందుకంటే మార్కెట్
అయితే ఇప్పుడు ఈ కలెక్షన్ అనేది మనకి ఇక్కడ ఈ బ్రాంచ్లోనే
ఓన్లీ ఎల్పిటి మార్కెట్లో మాత్రమే ఉంటుందండి.
ఎల్పిటి మార్కెట్లో, ఎల్బీ నగర్ ఎల్పిటి మార్కెట్ అండి, ఫస్ట్ ఫ్లోర్లో షాప్ ఉంటుంది, శ్రీ మహాలక్ష్మి సిల్క్స్.
ప్రతి డిజైన్లో కూడా మనకి మినిమం 10 కలర్స్ అనేది అవైలబుల్ ఉంది. చూడండి, ఓన్లీ 1300 మా.
ఇట్లా నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి కథాన్ మా, కథాన్ సిల్క్ ఇది. మనకి కంచి బార్డర్ వచ్చేసి చిన్న బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఆల్ అవుట్ డిజైన్ వస్తుంది విత్ మీనా వర్క్ తో ఉంటుంది. క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటుంది. శారీ కూడా లైట్ వెయిట్ వస్తుంది. చాలా రిచ్ లుక్ ఉంటాయి శారీస్ ఇవి. మనకి బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ లో బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది మా.
ఓకే.
చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. మంచి రెడ్ కలర్ కాంబినేషన్. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఈ 3 డేస్ ఆఫర్లలో ఓన్లీ 1450 మా. రెగ్యులర్గా వచ్చేసి మనం 1800 సేల్ చేస్తున్నాము. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 1450 రూపీస్ మాత్రమే.
నిజంగా ఈ శుక్రవారం వరలక్ష్మి వ్రతంతో పాటు అంటే పూజలు చేసుకుంటారు కదా లాస్ట్ డే, ఈ ఆఫర్స్ అయితే అసలు నిజంగా అన్బీటబుల్ అండి. 3 days offer. Next variety చూద్దాం.
ఇది వచ్చేసి చందేరి ఇది. చూడండి, సాఫ్ట్
సాఫ్ట్ వీవింగ్ ఇచ్చారు. అంటే ఇది ట్రాన్స్పరెంట్ అసలు ఉండదండి మీకు. ఇట్లా సింగిల్ లేయర్ కూడా చూపిస్తాను. ఇట్లా లైట్ వెయిట్ బాగుంటుంది. Kanchi border,
sari middle part అంతా కూడా మనకి థ్రెడ్ వీవింగ్ తో బ్రోకెట్ వస్తుంది. పై పార్ట్ కూడా కాంట్రాస్ట్ బార్డర్. చూడండి, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేపాటికి మనకి చూడండి కాంట్రాస్ట్ వచ్చేసి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది.
బ్లౌజ్ కూడా సెల్ఫ్, ఇది వీవింగ్ లోనే ఇచ్చారండి.
మనకి సెల్ఫ్ వీవింగ్ వస్తుంది.
ఇక్కడ బూటా కనబడుతుంది కదా, ఫ్లవర్స్ ఇట్లా.
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. ఇది కూడా ఆఫర్లో ఇస్తున్నాను. ఓన్లీ 650 రూపీస్ మాత్రమే అమ్మా.
అంత తక్కువ, 650 రూపీస్ అంటండి.
ఓన్లీ ఈ 3 డేస్ మాత్రం ఉంటుందమ్మా ఇది ఆఫర్. ఇది
అసలు నాకే అర్థం కావట్లేదు, 650 ఏంటి,
రెగ్యులర్గా మనం 850 సేల్ చేస్తున్న వెరైటీ ఇది. ఇప్పుడు వచ్చేసి ఓన్లీ 650.
650 రూపీస్ అంటండి. షాకింగ్.
షాకింగ్ ప్రైస్ నిజంగా 650 అంట. 650కి ఏమొస్తుంది అసలు? సూపర్ ఉన్నాయి చీరలు అయితే.
దీంట్లో కూడా ఇన్ని కలర్ కాంబినేషన్ ఉంది. ఓన్లీ 650. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది కూడా మార్కెట్లో ట్రెండీ వెరైటీ మా.
చూద్దాం ఇంకా.
స్కాలం బాట్ వచ్చేసి చూడండి, శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి జాల్ వీవింగ్ ఉంటుంది.
వీవింగ్ ఇగో బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు ఇలా ఉంటుందండి మొత్తం.
చూడండి
అంటే కట్ వీవింగ్ అంటాం కదా, అట్లా ఇచ్చారు. ఇది కట్ వర్క్ బార్డర్ మంచి.
చూడండి గ్రాండ్ పళ్ళు ఉంటుంది. చూడండి, బ్లౌజ్ వచ్చేపటికి మనకి కాంట్రాస్ట్ ఉంటుంది, విత్ మగ్గం వర్క్ ఉంటుంది. మార్కెట్లో ఇప్పుడు ప్రజెంట్ ట్రెండీ వెరైటీ ఇది.
చూసారా?
వీటిలో మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే మా.
2000.
2000. చూడండి
వైట్ వైట్ అండ్ పింక్ బాగున్నాయి కలర్స్ ఇందులో. 2000 రూపీస్ అండి. 28 వరకు సేల్ చేస్తున్నారు. ఇక్కడ 2000 రూపీస్లో తీసుకోవచ్చు.
క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీనే ఉంటుందమ్మా.
బ్లౌజ్ వర్క్ ఒక్కొక్క దానికి ఒకలా ఇచ్చారు.
చూడండి
ప్యారెట్ గ్రీన్, ల్యాబ్, అది పర్పుల్ చూసాము ఆల్రెడీ.
చూడండి చూడండి, ఇది కళాంజలి డిజైన్ వచ్చేసి
ఇది చూడండి మంచి పింక్.
చూడండి,
ఇక్కడ ఇది కొంచెం పెద్దదిగా ఇచ్చారు లేస్ బార్డర్ అనేది.
బ్లౌజ్ అనేది పెద్ద బార్డర్ వచ్చిందమ్మా, Black colour combination.
black Black చాలా బాగా కనబడుతుంది.
చూడండి దీంట్లో మేము 2000 రూపీస్ మాత్రమే అమ్మా.
ఇది మీనా వీవింగ్ తో కూడా ఇచ్చారు. ఏవైనా 2000.
నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది మహేశ్వరి సిల్క్ మా. ఇది చూడండి, మనకి యాంటిక్ జరీతో కంచి బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ప్రింటెడ్ ఉంటుంది మా, వీవింగ్ కాదు ఇది. క్లాత్ అనేది చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది, ఇది సాఫ్ట్ ఉంటుంది.
సాఫ్ట్ సాఫ్ట్గా ఉంది.
చూడండి, షార్ట్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేపాటికి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ చూడండి,
బ్లౌజ్ ఇది ఆఫీస్ పర్పస్ అట్లా కావాలనుకుంటే మాత్రం బెస్ట్ వెరైటీస్ అండి ఇవి.
చాలా బాగుంటాయి. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1250 రూపీస్ మాత్రమే.
1250, 1250 రూపీస్లో డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ డిజైన్స్ అయితే ఎక్కువ ఉన్నాయి. 1250 రూపీస్ అండి. యాంటిక్ వీవింగ్తో బార్డర్ ఇవ్వడం వల్ల బాగా కనబడుతున్నాయి, షైనీ షైనీ కాకుండా నీట్గా ఉన్నాయి.
చూడండి, ఇది ఒక డిజైన్ మనకి కలంకారీ వస్తుంది.
కలంకారీ
చూడండి, క్లాత్ అనేది సాఫ్ట్ ఉంటుంది.
ఫ్యాబ్రిక్స్ కూడా జరీ అది బార్డర్లో కొన్ని మీనాకారి వర్క్తో కానీ ఇలా ఉన్నాయి. 1250.
ఓన్లీ 1250 మా. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి ఇది పటోలా శారీస్ మా.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
ఇవి మనకి లెంతీ బాట్ వచ్చేసి చూడండి, కంచి బాట్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా పటోలా ప్రింట్ వస్తుంది మా. చూడండి, పై బార్డర్ కూడా పై బార్డర్ కూడా చిన్న బార్డరే.
పటోలా బార్డర్, కంచి బార్డర్
పళ్ళు బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుంది మా. ఇది ప్రింటెడ్ ఉంటుంది, వీవింగ్ కాదు.
ఇట్లా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1000 రూపీస్ మాత్రమే.
1000 రూపీస్.
ఓన్లీ 1000
సో అన్ని చీరలు రెగ్యులర్ అంటే రెగ్యులర్ ఆఫర్ ప్రైస్ కంటే ఇంకా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి ఈసారి.
ప్రైస్.
ఈ ఆఫర్ అనేది 3 డేస్ ఉంటుందండి, ఫ్రైడే నుంచి సండే వరకు.
రైట్,
వీడియో లేట్గా వచ్చినా కూడా మనకి కరెక్ట్ డే బాగా వస్తుంది.
బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నాను.
బెస్ట్ ప్రైస్, ఆఫర్స్ బాగున్నాయి. చూడండి డిజైన్స్ అయితే ఈ విధంగా ఉంటాయి.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి. దీంట్లో
మరో ట్రెండీ శారీస్ అండి, జార్జెట్లో చీర అంతా ప్లెయిన్, బార్డర్ చిన్న బార్డర్, బాగా ఫాస్ట్ మూవింగ్ శారీస్.
జార్జెట్ మా చిన్న
చూసారా ఎంత చిన్నగా ఉంది. ఇది సింగిల్ లేయరే చూపిస్తున్నాను నేను, ఇలా ఉంది చిన్న బార్డర్, చాలా బాగుంది.
ప్యూర్ జార్జెట్ బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది.
పళ్ళు
మనకి వీవింగ్ వస్తుంది, జాల్ వీవింగ్ వస్తుంది. ఇది
ఇలా ఫుల్ వీవింగ్ లోనే ఇచ్చారు.
ఇట్లా కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి.
కలర్స్
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1500 మా.
1500 రూపీస్లో వస్తాయండి ఈ చీరలు. ఇందులో ఇంకొక డిజైన్,
ఇది వచ్చేసి ఇంకొక డిజైన్, మనకి ఇది కాంట్రాస్ట్ వస్తుంది.
ఇదోటి
చూడండి,
జరీ లైన్స్, స్ట్రైట్ లైన్స్ ఇచ్చారు ఇందులో.
బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేపాటికి చూడండి, బ్లౌజ్ ఇది. వీటిలో కూడా మనకి డిజైన్స్ ఉన్నాయి. సీక్వెన్స్ వచ్చింది బ్లౌజ్ ఇది. జార్జెట్లోని కాంట్రాస్ట్ వస్తుంది. చూడండి,
ఇది చూడండి ఇట్లా. ఇవన్నీ సేమ్ ప్రైస్లోనే
చూడండి, సేమ్ ప్రైస్లో మా 1500లోనే. ఈ డిజైన్లో ఇది ఒక కలర్ కాంబినేషన్. మనకి బ్లౌజ్ వచ్చేసి ఆరెంజ్ కలర్ వస్తుంది.
డిజైన్స్ ఉన్నాయండి చాలానే.
చూడండి, జార్జెట్లోనే ఇంకా ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ వచ్చేపాటికి చూడండి, డిఫరెంట్ కాన్సెప్ట్ ఉంటుంది.
ఇదొకటి
ఇది వీవింగ్లో వస్తుంది.
వీవింగ్లో
చూడండి, ఇది ఒక కలర్ కాంబినేషన్ దీంట్లో. చూడండి, మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియో కాల్ కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు బ్లౌజ్ అనేది చూస్తారు. ఓన్లీ 1500 రూపీస్ మాత్రమే అండి. చూడండి,
ఇలా ఇన్ని డిజైన్స్ అండ్ కలర్స్.
చూడండి, ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయి.
ఇది వచ్చేసి మార్కెట్లో ట్రెండీ వెరైటీ ఇది.
క్రష్ టిష్యూ క్రష్ చాలా అండి, బాగా రన్నింగ్ శారీస్ ఇవి.
కంచి బార్డర్ వస్తుంది మనకి. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బూటా వెరైటీ వస్తుంది. క్రష్ వచ్చేసి చూడండి, షార్ట్ పల్లె ఉంటుంది. బ్లౌజ్ అనేది కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. బూటా వెరైటీ వస్తుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1300 మా.
1300.
ఈ 3 డేస్ మాత్రమే ఉంటుంది. ఇది మనం 1550 సేల్ చేసిన వెరైటీ. ఈ ప్రైస్ వచ్చేసి మండే నుంచి మళ్ళీ 1550 ఉంటుంది.
ఇప్పుడు
ఈ 3 డేస్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే ఓన్లీ 1300.
సండే వరకు ఈ ఆఫర్స్.
ఇది ఒక డిజైన్ చూడండి, బిగ్ ఫ్లవర్ వస్తుంది.
ఎంత మంచి కలర్స్. ఇంకాస్త పెద్ద బూటా కావాలంటే ఇలా.
చూడండి, దీంట్లో వచ్చేసి ఇంకొక వెరైటీ కూడా ఉంది క్రష్లోనే. మనకి మీనా బార్డర్ వచ్చేసి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా ప్లెయిన్ వస్తుంది. చూడండి, క్రష్ వచ్చేసి చూడండి, వీవింగ్ వస్తుంది.
వీవింగ్ లోనే ఇదంతా.
పై బార్డర్ కూడా కంచి బార్డర్ ఉంటుంది. కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1400.
ఇది ఇప్పుడు 1400.
1400. దీంట్లో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇది కూడా క్రష్ చూడండి,
క్రష్ లో ఇది ఈ బార్డర్ రావడం అనేది కొత్తగా అండి.
చూడండి, ఓన్లీ 1400.
14 చూద్దాం.
సెమీ గద్వాల్లోనే మనకి ఇది స్మాల్ బార్డర్ వచ్చేసి టెంపుల్ బార్డర్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుటా వెరైటీ వస్తుంది. మనకి కొంచెం లెంతీగా ఉంటుంది బుటా. ఇది టూ సైడ్స్ కూడా సేమ్ బార్డరే. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ అనేది కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇది వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1100 మా.
1100 రూపీస్ అండి,
చూడండి, దీంట్లో కొన్ని కలర్స్ మాత్రం ఉన్న దీంట్లో మీకు ఏ కలర్ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి.
తక్కువ ప్రైస్లో. అయితే 3 డేస్ మాత్రమే ఆఫర్ అండి. సండే తర్వాత అంటే మండే నుంచి మళ్ళీ వేరే ప్రైజెస్ ఉంటాయి.
చూడండి,
కావాల్సిన వాళ్ళు మాత్రం ఈ 3 డేస్ లోపు తీసేసుకోండి. ఒక చీర అయినా కూడా తీసుకోవచ్చు.
మీరు షాప్ విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు, ఆన్లైన్లో కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. ఓన్లీ 1100 ఇది. నెక్స్ట్ వెరైటీ వచ్చేసి సెమీ గద్వాల్లోనే మనకి చెక్స్ వెరైటీ మా.
నెక్స్ట్ చూద్దాం ఇంకా.
మనకి మీడియం బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ ఉంటుంది with temple border.
ఓకే,
Sari middle part అంతా కూడా మనకి జరీతో చెక్స్ ఉంటుంది. అలానే సిల్వర్ జరీ ఉంటుంది, గోల్డ్ జరీ కూడా బుటా వెరైటీ వస్తుంది.
గోల్డ్ జరీ కూడా.
పై బార్డర్ కూడా చిన్న బార్డర్ ఉంటుంది విత్ టెంపుల్ బార్డర్. గ్రాండ్ పళ్ళు వస్తుంది. చూడండి, ఇది కూడా బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ వచ్చేసి మనకి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఎట్లా
శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది.
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1450.
1450.
క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటుంది ఇది. ఇది మండే నుంచి మళ్ళీ 1600. ఇంకే సారీ నచ్చినా ఇమ్మీడియట్గా పర్చేజ్ చేసుకోండి. దీంట్లో కూడా మనకు ఒక 5 కలర్స్ మాత్రమే ఉంది. చూడండి, వెరైటీ వచ్చేసి ఇది బనారస్ ఫ్యాన్సీలో కలంకారీ డిజైన్స్ మా ఇవి.
నెక్స్ట్ చూద్దాం. ఇంకా బార్డర్ అసలు చూసారా, మంచి లెంత్ బార్డర్, పెద్ద పెద్ద పికాక్స్ ఇలా మధ్యలో కూడా బూటా వచ్చింది.
లెంత్ బార్డర్,
ఆ తర్వాత ఈ డిజిటల్ ప్రింట్స్ వచ్చాయి.
పై బార్డర్ కూడా కంట్రాస్టే. మన గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ వచ్చేసి బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇలా శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి స్టార్టింగ్ ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. చూడండి, వీటిలో కూడా ఇవన్నీ కూడా single colour single design saris మా. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1400.
1400.
చూడండి, చాలా రిచ్లుగా ఉంటాయి శారీస్ ఇవి.
ఇందులో కూడా డిజైన్స్ అన్ని వేరే వేరే డిజైన్స్ వచ్చాయండి. ఇది చిన్న బార్డర్,
ఇవన్నీ కూడా single colour single design saris మా ఇవి. చూడండి,
Kalamkari yellow colour gap border ఇచ్చారు.
దీంట్లోనే మనకి టసర్లో కూడా ఉందండి, సేమ్ ప్రైస్లోనే.
టస్సర్.
చూడండి, అన్నీ కూడా వీవింగ్ కాదు, ప్రింటెడ్ మా కలంకారీ ప్రింట్స్ ఇవి. ఇలా టిష్యూలో కూడా ఉంది, ఓన్లీ 1400.
ఇట్లా చూద్దాం.
నెక్స్ట్ వెరైటీ జార్జెట్లోనే మనకి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది జాల్ వీవింగ్తో. చూడండి,
బాగుందండి, ప్రీమియం క్వాలిటీ ఉంది, గ్రాండ్ గా ఉంది చీర అంతా కూడా, సాఫ్ట్ గా, సాఫ్ట్ ఉంది క్వాలిటీ.
గ్రాండ్ పళ్ళు ఉంది. మనకు బ్లౌజ్ వచ్చేపాటికి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఉంటుంది, మా ప్లెయిన్ వస్తుంది.
ఓకే,
హ్యాండ్స్ మాత్రం బార్డర్ ఉంటుంది ఇలా.
చూడండి ఇట్లా
వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే మా.
2000.
మార్కెట్లో 3000 వరకు సేల్ చేసిన వెరైటీ ఇది. వీటిలో కూడా సేమ్ ప్రైస్లో మనకి డిజైన్స్ కూడా ఉన్నాయి. చూడండి, ఈ డిజైన్లో వచ్చేసి 5 కలర్స్ ఉంది. చూడండి, ఇది కూడా సిల్వర్ జరీతో. చూడండి, ఇవన్నీ కూడా ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే.
సో ఇట్లా డిజైన్స్ అయితే ఉన్నాయి, ఏదైనా కూడా మీరు పిక్ చేసుకోవచ్చు 2000 రూపీస్లో.
చూడండి,
ఇంకా ఉన్నాయి డిజైన్స్ చూడండి ఇట్లా.
చూడండి, జార్జెట్లోని ఇలా కలంకారీ ప్రింట్ కూడా ఉంది. ఇది ఒక మంచి కలర్ కాంబినేషన్ ఇది కూడా.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, క్లాత్ అనేది కూడా చాలా సాఫ్ట్ ఉంటుంది మా. చూడండి ఇలా యాంటిక్ జరీతో చెక్స్ వెరైటీ వస్తుంది, కంచి బార్డర్ ఉంటుంది.
ఇది ఒక వెరైటీ.
యాంటిక్ జరీతో మనకి ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే. మీకు ఏ సారీ నచ్చినా కూడా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఈ ఆఫర్ అనేది ఈ 3 డేస్ మాత్రమే ఉంటుందండి, సండే వరకు మాత్రమే. ఇది కూడా జార్జెట్లోనేమో చెక్స్ వెరైటీ వస్తుంది.
నెక్స్ట్ చూడండి,
ఇది చిన్న బార్డర్ వచ్చేసి
లైట్ వెయిట్ ఉంది. బార్డర్ చిన్న బార్డర్ కాంట్రాస్ట్ ఇచ్చారు. ప్లస్ చిన్న చెక్స్ అండి, స్మాల్ చెక్స్, జరీ వీవింగ్ మొత్తం.
చూడండి మనకి పళ్ళు కూడా చెక్స్ వెరైటీని వస్తుంది, కంట్రాస్ట్ వచ్చేసి బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ చెక్స్ ఉంటుంది మా.
బ్లౌజ్ కూడా బ్యాక్ సైడ్ కూడా అంతే బాగుంది. ఫ్రంట్ ఎంత బాగా చూస్తున్నామో వీవింగ్ అనేది బ్యాక్ కూడా అట్లాగే ఉంది.
వీటిలో కూడా కొన్ని కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1050 రూపీస్ మాత్రమే మా.
1050.
చూడండి చిన్న బార్డర్ వచ్చేసి
ఇదైతే ఇంకా చిన్న బార్డర్ బాగుందండి. క్లాత్ కూడా చిన్న బార్డర్ ఇంకా డిఫరెంట్గా ఉంది.
జార్జెట్లో నేను కూడా, ఎందుకంటే ఆఫర్లో ఇచ్చే వాటిని కూడా మనకి మల్టిపుల్ కలర్స్ ఉన్నా మాత్రమే ఇస్తున్నాను.
ఎట్లా
చూడండి ఇది ఓన్లీ 1050.
నెక్స్ట్
సిల్వర్ జరీతో సెల్ఫ్ మార్కెట్లో ట్రెండీ వెరైటీ టిష్యూ పట్టు శారీస్ ఇవి.
సెల్ఫ్లో
మనకి మీడియం బార్డర్తో కంచి బార్డర్ ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా సిల్వర్ జరీతో బ్రోకెట్ డిజైన్ వస్తుంది. చూడండి గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్లో ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ మొత్తం బార్డర్ ఉంటుంది. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇది మార్కెట్లో 4000 వరకు సేల్ చేస్తున్నారు. మన ప్రైస్ మాత్రం 2000 రూపీస్ మాత్రమే మా.
2000 రూపీస్లో వస్తాయండి ఇవి.
చూడండి ప్రతి డిజైన్ కూడాను
చాలా చాలా డిజైన్స్ ఉన్నాయి, చాలా కలర్స్ ఉన్నాయి.
మీరు షాప్ విజిట్ చేశారంటే దీంట్లో నంబర్ ఆఫ్ కలర్స్ చూసుకోవచ్చండి. నేను కొన్ని మాత్రం శాంపుల్ చూపిస్తున్నాను ఇవి. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ అనేది ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుందండి. షిప్పింగ్ అనేది కూడా అడిషనల్గానే ఉంటుంది.
కలర్స్ చూడండి, పేస్టల్ కలర్స్లో ఇంకా కొత్త కొత్త కలర్స్ కూడా యాడ్ అయిపోయాయి. 2000 రూపీస్.
ఈ వెరైటీలో మన దగ్గర ఒక 40 కలర్స్ దాకా అవైలబుల్ ఉంటుందమ్మా. చూడండి
చూడండి ఎన్ని ఉన్నాయో.
ఇవన్నీ కూడా ఓన్లీ 2000 రూపీస్ మాత్రమే. పసిడి పట్టు శారీస్ ఇవి.
పసిడి పట్టు
చూడండి మనకి లెంత్ బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ ఉంది, కుట్టు బార్డర్ ఉంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బ్రోకెట్ డిజైన్. ఈ క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది.
చాలా బాగుంటుందండి అసలు.
గ్రాండ్ పళ్ళు, బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్ ఉంటుంది. ఇవన్నీ కూడా మన సొంత మగ్గాల మీద తయారు చేయించిన వెరైటీ. క్వాలిటీ కూడా చాలా ప్రీమియం ఉంటుంది. ఇది కూడా ఈ 3 డేస్ ఆఫర్లో ఇస్తున్నాను, ఓన్లీ 3500.
3500 రూపీస్ అండి.
రెగ్యులర్గా మనం 4500 సేల్ చేస్తున్న రేట్ ఇది.
చూడండి,
ఇప్పుడు ఆఫర్లో 3,500కి తీసుకోవచ్చు.
ఇది కూడా ఈ 3 డేస్ మాత్రమే ఉంటుంది. మండే నుంచి సేమ్ ప్రైజే ఉంటుంది. మీకు ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. దీంట్లో కూడా మనకి సెల్ఫ్ కలర్ కాంబినేషన్ శారీస్ కూడా ఉన్నాయి. చూడండి, మంచి ఫేషియల్ షేడ్స్ కూడా ఉన్నాయండి.
చూడండి కలర్స్ కానీ డిజైన్స్ కానీ ఎలా ఉన్నాయో. మళ్ళీ మళ్ళీ అంటే ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఇవ్వడం ఉండదు కదా.
చూడండి, ఇలా
3500 అండి.
టిష్యూ పట్టు కూడా ఉంటుంది. చూడండి, సెల్ఫ్ కలర్ కాంబినేషన్ ఇవి అన్ని మనకి కాంట్రాస్ట్ బార్డర్స్ కూడా ఉన్నాయి. ఈ వెరైటీలో మీరు షాప్ విజిట్ చేశారంటే నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకోవచ్చు అండి. ఇవన్నీ కూడా మనం 5000 సేల్ చేసిన వెరైటీ ఇది టిష్యూ పట్టువి. ఇప్పుడు ఓన్లీ 3500కి ఇస్తున్నాను ఈ 3 డేస్ ఆఫర్లో.
కంచి బ్రొకేట్ స్టైల్లో ఉన్నాయి, ఇట్లాగా టిష్యూ స్టైల్లో ఉన్నాయి. ఎలా కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
అన్నీ కూడా కంచి లైట్ వెయిట్ పట్టుమా. చూడండి, మనకి గ్యాప్ బార్డర్ వచ్చేసి గ్యాప్ బార్డర్లో బుటా ఉంటుంది, స్మాల్ కంచి బార్డర్ కూడా ఉంటుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి బుటా వెరైటీ వస్తుంది.
ఓకే.
పై బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్, గ్రాండ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ఉంటుంది. మా శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకలా ఉంటుంది. వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా చేనేతలో తయారు చేయించిన వెరైటీ. దీని ప్రైస్ వచ్చేసి ఈ 3 డేస్ ఆఫర్లో ఓన్లీ 5000 రూపీస్ మాత్రమేమా.
5000 రూపీస్.
రెగ్యులర్గా ఇవి 6500 సేల్ చేసిన వెరైటీ ఇది.
ఇప్పుడు ఆఫర్లో అండి 5000 రూపీస్ మాత్రమే.
ఈ ఆఫర్ అనేది ఈ 3 డేస్ మాత్రమే ఉంటుంది, అది కూడా గమనించండి. మీకు ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. ఓన్లీ 5000 రూపీస్ మాత్రమే. ప్యూర్ కంచిపట్టు అండి, with silk mark certified saris ఇవి.
ఎంత బాగున్నాయో చూసారా. అట్లా గ్యాప్ బార్డర్తో, అందులోనే బూటా మీనాకరీ వీవింగ్తో అన్నీ వచ్చాయండి అందులో 5000 రూపీస్లో. చూడండి ఇట్లా లైట్ వెయిట్ కంచి.
ఇన్ని కాంబినేషన్స్ ఉన్నాయమ్మా. చూడండి, ఇది వచ్చేసి గద్వాల్ పట్టులోనే ప్రీమియం క్వాలిటీ శారీస్ మా ఇవి. చూడండి,
బాగున్నాయి. గద్వాల్లో అంటే చాలా రకాలు ఉంటాయి కదా, ప్రీమియం క్వాలిటీలో బార్డర్ క్లాత్ చూస్తేనే అర్థమైపోతుంది.
ఈ ప్రీమియం క్వాలిటీ మా. మనకి శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా బుట్టా వెరైటీ వస్తుంది. క్లాత్ అనేది చాలా అంటే చాలా స్మూత్ ఉంటుంది మా. ఇది మార్కెట్లో పట్టు గద్వాల్ అనేసి సేల్ చేస్తున్నారు. చూడండి, గ్రాండ్ పళ్ళు వస్తుంది మనకి 1 మీటర్ రిచ్ పళ్ళుతో. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ వస్తుంది, మా ప్లెయిన్ వస్తుంది. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా స్టార్టింగ్ నుంచి వరకు బుట్టా వెరైటీ వస్తుంది మా. చూడండి, వీటిలో కూడా మంచి కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ ఉన్నాయి. ఇది కూడా మంచి ఆఫర్లో ఇస్తున్నాను. మార్కెట్లో 3500 వరకు సేల్ చేస్తున్నారు. ఈ 3 డేస్ ఆఫర్లో ఓన్లీ 2200 మా.
బాగున్నాయండి, ఎందుకంటే బార్డర్ కాంబినేషన్స్ అయితే చాలా కొత్తగా ట్రై చేశారు.
బార్డర్లోనే క్వాలిటీ తెలిసిపోతుంది.
మీనాకరీ బుట్టా కూడా 2200 మా.
2200.
ఓన్లీ ఈ 3 డేస్ మాత్రమే. మండే నుంచి మనము 2600 ఇది.
ఆహా, ఈ 3 డేస్ వరకు మాత్రము 2200లో తీసుకోవచ్చు.
3 డేస్ వరకు ఈ ఆఫర్ ఉంటుంది మా. కలర్స్ కూడా మంచి కలర్ కాంబినేషన్స్ వచ్చినాయి. అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా మీకు చూపిస్తున్నాను. మీకు ఏ శారీ నచ్చినా ఇమీడియట్గా పర్చేజ్ చేసుకోండి. మీరు ఆన్లైన్లో పర్చేజ్ చేసుకోవాలనుకుంటే మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే ఉంటుంది. షిప్పింగ్ కూడా అడిషనల్గానే ఉంటుంది. షాప్ వచ్చేసి నంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ కూడా చూసుకొని క్వాలిటీ అండ్ ప్రైజెస్ కూడా చెక్ చేసుకొని పర్చేస్ కూడా చేసుకోవచ్చు అండి.
లైట్
ఇవన్నీ కూడా గద్వాల్ శారీస్ అండి. Premium quality saris, only 2200.
చూడండి ఇలా. So చూసారు కదా, ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఫ్యాన్సీ నుంచి ఇలా పట్టు వరకు కూడా 3 డేస్ మాత్రమే ఆఫర్, మిస్ చేసుకోవద్దు. ఎల్బీ నగర్ ఎల్పిటి మార్కెట్లో శ్రీ మహాలక్ష్మి సిల్క్స్ ఈ బ్రాంచ్లో ఈ ఆఫర్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.